CRPF Welfare Association South Zone President Yadaiah గారిని. ఇక్కడ వచ్చింది ఎందుకంటే, అందరు సామూహికంగా అయ్యింది ఎందుకంటే, ఈరోజు పెన్షన్ డే, కానీ పెన్షన్ డే వర్తించడానికి లేదు. ఎందుకంటే బార్డర్ల మీద చేయడము, ఇంటర్నల్గా చేయడము, Central and Civil Services pensioners ఉన్నారు, వాళ్లకు ఈ ఎయిత్ పే కమిషన్లో ఏ హక్కు లేకుండా బీజేపీ గవర్నమెంట్ చేస్తున్నది. అందు గురించి అని చెప్పేసి దానికి విరుద్ధంగా ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ప్రతి ఒక్కటి పెన్షనర్స్ అనేది ఏమి వెల్ఫేర్ దొరకట్లేదు. ఇప్పుడు వచ్చే డిఏలు లాస్ట్ సచ్చేంత వరకు ఇదే. ఇప్పుడు ఎంతైతే మనం పే తీసుకుంటున్నామో పెన్షన్ పే, లాస్ట్ వరకు ఇదే అని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. అందుకు దానికి విరుద్ధంగానే మేము ఈ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇది జరిగేంత వరకు మేము పోరాడతాము, ఎంతవరకైనా సిద్ధమే, ప్రాణాలు అర్పించడానికైనా సిద్ధమే. Thank you.
ఈ యొక్క ధర్నాకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మా అసోసియేషన్ అధ్యక్షులు సురేష్ బాబు గారు, మరియు senior vice president Santosh Singh గారు, మరి యొక్క వైస్ ప్రెసిడెంట్ పేత్రు గారు, అదేవిధంగా మా తాప్రా బాలాపూర్ branch general secretary Narsappa గారు మరియు సీనియర్ నాయకులు నరసింహన్న గారు. ఈ ధర్నా పెద్ద ఎత్తున జరగాలి, కొద్దిగా టైము తక్కువ ఉండడం వల్ల నిన్ననే మళ్ళీ మేము సమావేశం జరుపుకున్నాము. కాబట్టి తక్కువ మందితోని ధర్నా జరుపుకుంటున్నాము. ఏమైనా ఈరోజు వాస్తవానికి ఏంటంటే 1972లో మనకు పెన్షన్ లేకుండే, పెన్షన్ కొరకని చెప్పేసి అనేక పోరాటాలు చేస్తే ఆ పోరాటాల ఫలితంగా అదేవిధంగా నకారే అని చెప్పి ఒక మహానుభావుడు సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు జడ్జీలు నిజమే శేష జీవితంలో వీళ్ళకి పెన్షన్ ఉండాలి, సమాజంలో గౌరవంగా బతకాలంటే పెన్షన్ కంపల్సరీ ఉండాలని చెప్పేసి సుప్రీంకోర్టు తీర్పిచ్చి ఆ రోజు నుంచి మనకు పెన్షన్ రావడం జరుగుతుంది. కానీ ఈ మధ్యనే కేంద్ర ప్రభుత్వము పెన్షన్ రూల్స్ చేంజ్ చేస్తూ మరి మార్చి 2025లో జనరల్ బడ్జెట్తో పాటు పెన్షన్ బిల్లును కూడా, validation of pension rules బిల్లును కూడా పార్లమెంట్లో ప్రవేశపెట్టి దొడ్డిదారిన అన్యాయం చేస్తూ ఆ పెన్షన్ బిల్లును పాస్ చేసుకోవడం జరిగింది. ఇటు పార్లమెంటులో కానీ లోక్సభలో, రాజ్యసభలో బిల్లు పాస్ అయింది. అది గిన చట్టం అయినట్టయితే భవిష్యత్తులో మనకు వచ్చే పే కమిషన్ నుంచి డిఏ కానీ, అదేవిధంగా మామూలు ఇప్పుడు ఉన్నటువంటి ఉద్యోగులకు ఏదైతే పే కమిషన్ బెనిఫిట్స్ ఉంటాయో అవి పెన్షనర్లకు రాకుండా ఉంటున్నవి. ఇప్పటి వరకు seventh pay commission వరకు మనకు అనేక రకాల బెనిఫిట్స్ ఉన్నాయి.
పెన్షన్ 10 సంవత్సరాలకు ఒక్కసారి ప్రభుత్వం మనకు పే కమిషన్ వేస్తే ఆ పే కమిషన్ యొక్క బెనిఫిట్స్ ఉద్యోగులతో పాటు పెన్షనర్స్ కూడా వచ్చేది. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వము ఉద్యోగుల కంటే పెన్షనర్లు ఎక్కువయ్యిండ్రు, ప్రభుత్వ ఖజానా మొత్తం పెన్షన్లు తింటున్నారు అని చెప్పేసి దుర్మార్గం ఆలోచనతోటి దాదాపు 69 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. వీళ్ళకు నెల నెలకు పెన్షన్ ఇవ్వడము దండుగ అని చెప్పేసి దొడ్డిదారిన అన్యాయం చేస్తూ, మోసం చేస్తూ పెన్షన్ తీసేయాలని చెప్పి కుట్ర పన్నింది. ఆ కుట్రలో భాగంగానే ఇటు లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ బిల్లు ప్రవేశపెట్టి పాస్ చేసుకున్నది. ఇది పెన్షనర్లను అన్యాయం చేస్తూ ఆవేదనకు గురి చేస్తూ ఉంది. దేశంలో ఉన్నటువంటి పెన్షనర్లు అందరూ అది ఈ యొక్క పారి చట్టం అయిందంటే మరి కేంద్ర ప్రభుత్వం ఏ చట్టం తీసుకొస్తే, ఏ బిల్లు తీసుకొస్తే దాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అమలు చేస్తాయి. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షన్ మీద దాడి జరిగిందంటే భవిష్యత్తులో అందరి పెన్షనర్లకు దాడి జరుగుతుంది. అదేవిధంగా దాదాపు 30-40 సంవత్సరాలు, 35 సంవత్సరాలు సర్వీస్ చేసి వివిధ డిపార్ట్మెంట్లలో మన యుక్త వయసును, వయసంతా మరి ప్రభుత్వానికి సేవ చేసి అనొచ్చు, ఆ సమయంలో మీకు జీతాలు ఇచ్చారు కదా అని. ఆ జీతం ఎందుకు ఇచ్చిర్రు? మళ్ళీ మనం ఆ యొక్క ఆహారం తీసుకొని, ఆ ఫుడ్ కొనుక్కొని పిల్లలను చదివించి మళ్ళీ వాళ్ళను కూడా ఉద్యోగస్తులను చేసి ప్రభుత్వానికి సేవ చేయడానికి, అదేవిధంగా మనలను ఎనర్జీ వచ్చి మళ్ళీ 24 అవర్స్ తర్వాత మళ్ళీ ఉద్యోగంలో చేయి పని చేయడానికి, అట్లా మొత్తం వయసంతా ఊడిన తర్వాత 60 సంవత్సరాల తర్వాత శేష జీవితము రామకృష్ణ అని చెప్పి హాయిగా గడుపుకోవాల్సిన ఈ పరిస్థితుల్లో మొత్తము పెన్షనర్లు అందరినీ ఆందోళనకు గురి చేసి ఈ రకంగా రోడ్ల మీద తీసుకొచ్చినది. ఈ దుర్మార్గమైనటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని మనం నిలదీయవలసిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ముఖ్యంగా ఇప్పటికి చాలా మందికి భ్రమలు ఉన్నాయి, పెన్షన్ పోతుందా, పెన్షన్ బెనిఫిట్ పోతుందా, ఇంకేమన్నా అన్ని అబద్ధాలు అని చెప్పేసి దాదాపు 200 మంది, మొన్న ఒక నాయకుడు చెప్తుండు, 200 మంది పని కట్టుకొని సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం. మనం గిన యూట్యూబ్ చూసినట్టయితే యూట్యూబ్లో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు ఇంత పెరుగుతుంది, ఉద్యోగులకు ఇంత పెరుగుతుంది, కొత్త బ్యాగులు తెచ్చుకొని నింపుకొని అనే విధంగా ఉంటుంది. కానీ ఢిల్లీ ఎలక్షన్ సందర్భంగా మా పే కమిషన్ ఏర్పాటు చేసి మరి దాదాపు అన్ని మార్చి నుంచి మరి ఏప్రిల్ వరకు, అంటే మొన్నటి వరకు కూడా మరి ఆ ఊసెత్తకుండా మొన్న మళ్ళా బీహార్ ఎలక్షన్ల సందర్భంగా కమిటీని నియమించింది. ముగ్గురుతోని, ఒక రిటైర్డ్ జడ్జి, తర్వాత ఇద్దరు మెంబర్స్తోని, అందులో ఒక ఆయన టెంపరవరీ, ఎప్పుడైనా రావచ్చు ఎప్పుడైనా పోవచ్చు. ఈ రకంగా ఏంటంటే వాళ్ళకు కొన్ని మన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా సరి అయినవి ఇవ్వలేదు. కాబట్టి పెన్షన్ భవిష్యత్తులో శూన్యంగా కనిపిస్తుంది, క్వశ్చన్ మార్క్ ఉంటుంది. ఇది మాత్రము మనం ఇప్పుడు ఈయన మేల్కొని ఈ ప్రభుత్వాన్ని నిలదీసి ఎక్కడికక్కడ మనం ధర్నాల రూపేణా గతంలో పోయిన నెల అక్టోబర్ 10 తారీఖు నాడు ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర దాదాపు 80 సంవత్సరాలు, 85 సంవత్సరాలు ఉన్న వాళ్ళు కూడా వెళ్ళి ధర్నా చేసి ఆ ప్రభుత్వానికి మెమొరాండం ఇవ్వడం జరిగింది. అనేక అంచెలంచెల ప్రోగ్రాంలు చేసినాం. నేషనల్ మన NCCP ఆధ్వర్యం లోపల ధర్నా చేశాము, మానవహారం చేశాము, పెద్ద సదస్సు పెట్టాము, లోకల్ పార్లమెంట్ సభ్యులకు మెమొరాండం ఇచ్చాము, రాష్ట్ర గవర్నర్ గారికి మెమొరాండం ఇచ్చాము, మన ప్రధానమంత్రికి మెమొరాండం ఇచ్చాము. కానీ ఇవన్నీ బుట్ట దాఖలు చేస్తూ ఉన్నారు తప్ప ఒక్కటి కూడా పరిశీలించడం లేదు. అదేవిధంగా మన పక్కనే పబ్లిక్ సెక్టర్స్, అవి ఉత్పత్తి రంగాలు, మిధాని కానీ, BDL కానీ, BHEL కానీ, BDL కానీ, ఇట్లా అనేక రకాల పబ్లిక్ సెక్టర్స్లో పనిచేసినటువంటి వాళ్లకు 1000 రూపాయల పెన్షన్ ఏ రకంగా బతుకుతారండి 1000 రూపాయలతోని? కాబట్టి ఈ ప్రభుత్వానికి అప్పటి నుంచి కూడా దాదాపు 10-20 ఏండ్ల నుంచి వాళ్ళు కూడా అనేక రకాల పోరాటాలు చేస్తూ ఉన్నారు. పార్లమెంటు దగ్గర చలో పార్లమెంటు చేసిండ్రు, ధర్నాలు చేసిండ్రు, రామలీల మైదానంలో ధర్నా చేసిండ్రు, అనేక కార్యక్రమాలు చేసిన వాళ్ళకి కూడా పెన్షన్ పెంచడానికి ప్రభుత్వానికి మనసు ఒప్పట్లేదు. కాబట్టి మిత్రులారా, మనము ఈ రోజు వాస్తవానికి ఇక్కడ పెద్దలు చాలా మంది ఉన్నారు. మా వైస్ ప్రెసిడెంట్ 85 సంవత్సరాలు, అదే నరసింహన్న, వీళ్ళందరూ కూడా 85 సంవత్సరాలు ఉన్నారు. ఈ రోజు పెన్షనర్ డే దేశవ్యాప్తంగా గత సంవత్సరాలలో మన నాయకులను, మన పెద్దలను, 80 సంవత్సరాలు పూర్తయిన పెద్దలను వారిని శాలువలు కప్పి మిఠాయిలు తినిపించి ఒక పండుగ వాతావరణంలో, అయ్యా నువ్వు 80 సంవత్సరాల వరకు మనకు యూనియన్లో పనిచేస్తూ ఉన్నావు, యూనియన్లో పనిచేసి నీ వంతు కర్తవ్యంగా ఇంతమందికి ఏదో రకంగా నువ్వు సేవ చేస్తున్నావు కాబట్టి అని చెప్పేసి వారికి గౌరవంగా సన్మానం చేసుకునే ఈ రోజు మనం నిరసన తెలుపుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఈ ప్రభుత్వ పుణ్యమా అని చెప్పేసి పెన్షనర్లకు ఈ రకంగా అన్యాయం చేస్తూ ఉంది. కాబట్టి నేను ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం సబబు కాదు. ఇక్కడ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నారు, ఇప్పుడే వచ్చిన మా జాయింట్ సెక్రటరీ రాజేంద్ర నాథ్ గారు ఉన్నారు. కొన్ని విషయాలు వాళ్ళు కూడా మాట్లాడతారు. ఏమైనా మనం ఇప్పటి వరకు ఏమన్నా ఇవాళ పెన్షన్ కానీ, లేదు డిఎల్ కానీ, గతంలో మనం సర్వీస్ చేసేటప్పుడు బోనస్ కానీ, వాళ్ళు ఏదో దయదలిచి ఇచ్చినవి కావు. పెన్షన్ మన హక్కు, డిఏ మనకు కరువు భత్యము, బయట రేట్లు పెరుగుతున్నాయి కాబట్టి ఆ రేట్లకు అనుగుణంగా 6 నెలల తర్వాత మనకు డిఏ ఇస్తూ ఉన్నారు. అది కూడా తక్కువ పర్సంటేజ్ తోని. ఏ రకంగా చూసినా మరి ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ మొత్తం కోత కోస్తున్నది ప్రభుత్వము. కాబట్టి మనం ఐకమత్యంతో మనకి ఇంకా వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు వృద్ధాప్యంలో ఉన్నారు, 80 సంవత్సరాలు, 75 సంవత్సరాలు, 65 సంవత్సరాలు ఉన్నారు, వీళ్ళు ఏం పోరాటాలు చేయలేరు అనుకుంటారు. ఇప్పుడు మేము ఒకటి చెప్పదలుచుకున్నాం, ఉంటే ఇంట్లోనా, లేకుంటే జైలనా, లేకుంటే ఇంకేదానికైనా సిద్ధమే. కానీ మాకేదైతే హక్కు ఉన్నదో సుప్రీంకోర్టు ఇచ్చిన పెన్షన్ హక్కు ఉందో దాన్ని సాధిస్తాము. ఈ ప్రభుత్వం మెడలు వంచి తప్పకుండా మళ్ళీ గతంలో ఉన్న మాదిరిగానే మళ్ళీ ఎప్పటికీ మనకు పెన్షన్ కానీ, డిఏ కానీ, pay commission benefits కానీ వచ్చే వరకు మేము ఒక్కవాని ధైర్యంతో మేము పోరాడతామని చెప్తూ, ఏమైనా తక్కువ సంఖ్యలో వచ్చినా కానీ మరి అందరు కూడా నాయకులే. ఇప్పుడు మన CRPF south zone నాయకులు ప్రెసిడెంట్ గారు కూడా వి యాదయ్య గారు కూడా వచ్చారు, ఇన్స్పెక్టర్ గారు. వాళ్ళది కూడా వర్ణనాతీతం. మరి బార్డర్లో తమ జీవితాలను లెక్క చేయక చలనక, ఎండనక, వాననక, కరిసే పామనక వాళ్ళు డ్యూటీ చేస్తే వాళ్లకు పెన్షన్లో కోత, వాళ్ళకు సరి అయిన పెన్షన్ లేదు, వాళ్ళని కూడా విడదీసిండ్రు. పారామిలిటరీ అని చెప్పేసి, ఆర్మీ ఫోర్స్ అని చెప్పేసి వాళ్ళని అది వాళ్ళ పిల్లలకు అడ్మిషన్స్ ఉండదు, ఒక్క దగ్గర డ్యూటీ ఉండదు. కాబట్టి అటువంటి వాళ్ళ సమస్యలు కూడా మరి ఉన్నది. అది CRPF కావచ్చు, BSF కావచ్చు, వాళ్ళలో కూడా చాలా మంది ఆవేదనతో ఉన్నారు. కాబట్టి వాళ్ళు కూడా మా సంఘంలో మరి వారు వైస్ ప్రెసిడెంట్, అక్కడ సౌత్ జోన్ CRPF ప్రెసిడెంట్గా కూడా చేస్తూ మరి అన్ని కార్యక్రమంలో పాల్గొంటున్న వారికి వెంకటరెడ్డి గారు కూడా వైస్ ప్రెసిడెంట్, మరి వాళ్ళు కూడా వచ్చినందుకు వారందరికీ ఏమైనా కొన్ని విషయాలు నేను చెప్పినందుకు మీరు విన్నందుకు చాలా ధన్యవాదాలు. భవిష్యత్తులో మనము అనేక కార్యక్రమాలు నిర్వహించాల్సి ఉంటుంది. సెకండ్ ఫేజ్ NCCPA మొన్ననే మీటింగ్ జరిగింది, ఇక్కడ కొంతమంది హాజరయ్యాము. ఫస్ట్ ఫేజ్లో అనేక దఫాలు కార్యక్రమాలు ఇందాక చెప్పినవి జరిగినాయి. భవిష్యత్తులో డిసెంబర్ నుంచి ఫిబ్రవరి వరకు అనేక కార్యక్రమాలు ఉంటుంది. భవిష్యత్తులో అవసరమైతే మనం ఉంటే ఇంట్లోనా లేకుంటే జైలు అనే కార్యక్రమం కూడా NCCPA వాళ్ళు చేస్తూ ఉన్నారు. దానికి కూడా మనం సిద్ధమై ఉండాలని చెప్పేసి మన హక్కులను మనం సాధించుకోవాలని చెప్తూ నాకు ఈ అవకాశం కలిగించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. ఇన్కిలాబ్ జిందాబాద్. Thank you very much.
ఇక్కడికి వచ్చేసినటువంటి Telangana All Pensioners Retired Person Association members, అలాగే central government health scheme ఒక అసోసియేషన్ మెంబర్స్ కూడా ఇక్కడికి రావటం జరిగింది. ధర్నాలో ఈ ఒక కేంద్ర ప్రభుత్వం చేసే అన్యాయాన్ని మేము ఎదుర్కొంటున్నాము. ఈ రోజు వరకు మాకు పెన్షన్ కానీ డిఏలు కానీ సరిగ్గా ఇవ్వలేకపోవటము, అలాగే EPS 95 వల్ల కూడా ఈ కేంద్ర ప్రభుత్వము చాలా అన్యాయమైన పరిస్థితుల వారు గురి చేసింది. ఈ రోజు అందరం కూడా ఈ యొక్క రోడ్డు మీద నిలబడే పరిస్థితి వచ్చింది. మేము ఇన్ని సంవత్సరాలు ఉద్యోగంలో ఉండి 36 సంవత్సరాలు నేను చేసి కూడా ఈ రోజు ఒక 72 సంవత్సరాలు కూడా నేను ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి ఈ విధంగా మేము ధర్నా చేయడం జరిగింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం సిగ్గు తెచ్చుకోవాలి. కేంద్ర ప్రభుత్వానికి మేము ఇంత ధర్నాలు చేసినా, ఇన్ని రోడ్ షోలు చేసినా, ఇన్ని ఒక కంపెనీల వెంబడి కూడా మేము గేట్ మీటింగ్స్ కండక్ట్ చేసినా కానీ వీరికి కేంద్ర ప్రభుత్వానికి సిగ్గు రావటం లేదు. మరి సిగ్గు వచ్చేలా మనం చేయాలి.
ईंट का जवाब पत्थर से देना అని అన్నారు. అందుకోసం మనం కూడా అలాగే ఈరోజు ఈ సందర్భంగా మేము ఇక్కడ ఒక ధర్నా చేస్తున్నందుకు అందరూ కూడా మా సభ్యులు వచ్చి ఇక్కడ హాజరైనందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు చెప్పుకుంటూ నేను ముగిస్తున్నాను. Thank you.
పెన్షనర్కు భద్రత కల్పించాలి. आवाज दो, आवाज दो, आवाज दो। हमारा मांगे, हमारा मांगे, कैसा लेंगे, कैसा लेंगे, कौन लड़ेगा?
लड़के लेंगे। लड़के लेंगे। हम लड़ेगा।
कौन लड़ेगा?
हम लड़ेगा।
और जोर जुल्म की टक्कर में,
संघर्ष हमारा नारा है।
और जोर जुल्म की टक्कर में,
संघर्ष हमारा नारा है।
और जोर जुल्म की टक्कर में
संघर्ष हमारा नारा है।
पेंशनर को बचाना होगा। ये केंद्र सरकार होश में आओ,
होश में आओ, होश में आओ।
केंद्र सरकार होश में आओ,
होश में आओ, होश में आओ।
ये केंद्र सरकार होश में आओ।
होश में आओ, होश में आओ।
हमारा पेंशन हमको देना होगा।
देना होगा।
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటే కామెంట్లో తెలియజేయండి.